ప్రేమించి పెళ్లి చేసుకున్న జంట వివరాలు తెలుపాలని కోరుతూ అమ్మాయి తరపు బంధువులు అబ్బాయి తండ్రిపై విచక్షణ రహితంగా దాడి చేయడంతో చికిత్స పొందుతూ మృతి చెందిన ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం స్తంభంపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి ఈ విషయాలు ఏఈ తెలియని పెళ్లి చేసుకున్న యువకుడి తండ్రిపై అమ్మాయి తరపు బంధువులు విచక్షణ రహితంగా దాడి చేయడంతో చికిత్స పొందుతూ మృతి చెందిన ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం స్తంభంపల్లిలో చోటు చేసుకుంది. స్తంభంపల్లికి చెందిన యువకుడైన మహేష్ అదే గ్రామానికి చెందిన మరో యువతి గౌతమిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కాగా అమ్మాయి తరపు బంధువులు అబ్బాయి తండ్రి వద్దకు వచ్చి వారి వివరాలు తెలుప కోరుతూ విచక్షణరహితంగా దాడి చేయడంతో కరీంనగర్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి చికిత్సకు తరలించారు. కాగా చికిత్స పొందుతున్న అబ్బాయి తండ్రి శుక్రవారం రోజున మృతి చెందాడు. స్తంభంపల్లి గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బట్టి బందోబస్తు ఏర్పాట్లు చేశారు.